శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య తిథి రాబోతోంది. ఇది వంద సంవత్సరాలకు వస్తున్న అమావాస్య, ఎంతో శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడు. అద్భుతవంతమైన ఫలితాలు వస్తాయి. ఎంతటి దరిద్రంలో ఉన్న ధనవంతులుగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇది పురాణాలే చెప్తున్నటువంటి మాట అండి. ఈ యొక్క అమావాస్య చాలా వరకు పరమ పవిత్రమైన అమావాస్య, శక్తితో కూడుకుని వస్తుంది. కుంభమేళా సమయంలో వస్తుంది. దీనికి చాలా శక్తులు ఉంటాయంటూ వేద పండితులు సూచించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఉప్పు లక్ష్మీదేవి రూపమే కదా. ఏది చేసినా ఈ రోజున పరిహారం మనకు బాగా కలిసి వస్తుంది. మనకి ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి Uppu pariharam అనేది సిద్ధిస్తుంది అనమాట. మానవ జీవితాన్ని మార్చేసేంత శక్తి అనేది ఉప్పుకు ఉంటుంది. ఈ యొక్క ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చక్కగా ఐశ్వర్యం కలిసి వస్తుందని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి కూడాను అవకాశం ఉంటుంది. కావున ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అమావాస్య తిథి నాడు పది రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఉప్పు ప్యాకెట్ ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే ఇంకా అత్యంత ఫలితాలు కలుగుతాయి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి మనం ఉప్పుని కల్లు ఉప్పు, రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ అని పిలుస్తూ ఉంటాము. కొంతమంది దొడ్డు ఉప్పు, గల్లుల ఉప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎలా పిలిచినా కానీ ఉప్పు ఒకటే కదండి. ఉప్పు సముద్రం నుండి లభించింది. లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రము. కావున ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది. ఈ యొక్క పరిహారాల కోసం ఉప్పుని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. దిష్టి కోసం వాడుతూ ఉంటాము. అలాగే వంటల్లో ఉపయోగిస్తాము. లక్ష్మీదేవి రూపమైన ఈ యొక్క ఉప్పుతో ఈ రోజున పరిహారం చేస్తే అప్పుల ఊబి నుంచి ఖచ్చితంగా బయటపడతారు. కష్టాల నుండి బయటపడతారు. అపర కుబేరులు కావడానికి అవకాశం ఉంటుంది అనమాట. కావున ఈ యొక్క అమావాస్య తిథి నాడు మర్చిపోకుండా ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికి ముందుగానే నిద్రలేస్తే చాలా మంచిదండి. అలా లేచాక ఇంటిని మొత్తాన్ని పరిశుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి పటాన్ని శుభ్రం చేసుకోండి. దీపారాధన చేయండి. ఈ యొక్క అమావాస్య బుధవారంతో కలిసి వస్తుంది. కావున బుధ అమావాస్యగా పరిగణించబడుతుంది. వందేళ్ల తర్వాత ఏర్పడుతున్న అంటే అత్యంత శక్తివంతమైన అమావాస్య అండి. పవర్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది అనమాట.
ఈ యొక్క అమావాస్య మామూలు అమావాస్యగా కాదండి, విశిష్టవంతమైన అమావాస్య. చెడుని తెచ్చి మంచి తెచ్చి పెట్టడానికి ఎన్నో రకాలైనటువంటి నియమాలు ఈ రోజున పాటిస్తూ ఉంటాము. అలాగే మీరు కుటుంబం అంతా కూడాను స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుని ఈ రోజున స్నానం చేయండి. ఇలా చేస్తే దరిద్రాలు దూరం అయిపోయి అదృష్టం వస్తుంది. దరిద్రాలతో ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి, అవి పోగొట్టుకోవడానికి తెలుసో తెలియకో చేసిన పాపాలు అన్నీ కూడాను ఆ నీటి ద్వారా పోవడానికి మనకి కోటి జన్మల పుణ్యం లభించడానికి ఈ యొక్క అమావాస్య తిథి చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. అందుకే ఇంటిల పాతి కూడా తల స్నానాలు చేయండి. స్నానాలు చేశాక లక్ష్మీదేవిని పూజించి ఆరాధించండి. ఆ తల్లికి చిన్న దీపమైనా సరే పెట్టుకోండి. ఈ రోజున పెట్టే దీపానికి కూడా చాలా శక్తి ఉంటుంది. వీలుంటే రెండు పూటలా స్నానం చేయండి, రెండు పూటలా దీపారాధన చేయండి. ఆడంబరంగా పూజ చేయాల్సిన పనే లేదండి. చిన్న దీపం పెట్టుకున్నా సరే కోటి జన్మల పుణ్యాన్ని పొందొచ్చు. దీపం ఏమిటంటే గనక ఈ అమావాస్య రోజు పెట్టే దీపము కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. ఏమీ లేదండి, ఒక ఆకును తీసుకోండి, ఏ ఆకు అయినా పర్వాలేదు. రావి ఆకు, తమలపాకు తీసుకుని దానిపైన ప్రమిదను పెట్టి ఆవు నేతితో దీపారాధన చేస్తే అదృష్టం అనేమాట. ఇలా ఆచరించుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఈ రోజున నార్మల్ గా ఉప్పుని ఇంటికి తెచ్చుకోమని చెప్పాం కదండి. అలా తెచ్చుకున్నటువంటి ఉప్పులో నుంచి ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ఏమిటంటే ఒక గుప్పెడంతా ఉప్పుని కుడి చేతిలో పోయండి. కుడి చేతితో పోసి అలా పోసుకున్న తర్వాత అర స్పూన్ అంతా కుంకుమను పోయండి. అలా వేసిన తర్వాత ఏమిటంటే అందులో మూడు లవంగాలు పెట్టండి. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లవంగాలు ఉప్పులో పెడితే చాలా మంచి జరుగుతుంది అన్నమాట. ఇలా పెట్టిన ఆ యొక్క ఉప్పు పాత్ర ఉంది కదా, అంటే ఒక పాత్ర తీసుకుని ఉప్పుని పోసి అందులో మనం కుంకుమ లవంగాలు పెట్టాం కదా. ఇలా పెట్టిన తర్వాత దీన్ని తీసుకెళ్లి బీరువాలో పెట్టుకోవాలి, లేదంటే బీరువా పైన కూడా పెట్టొచ్చు. ఇలా పెట్టడం వల్ల ఏమిటంటే గనక బీరువాలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఒక భావన అందరిలో మనకి ఉంటుంది కదండి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. చాలా వరకు బీరువా దగ్గర చెడు అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలా ఏర్పడకుండా ఏమిటంటే మనకు అనుకూలిస్తుంది. చెడు అనేది రాకుండా డబ్బు మన దగ్గర ఉండడానికి బీరువాలో ఎప్పుడు కూడా కీలకమైన పత్రాలతో పాటుగా బంగారం కూడా భద్రంగా ఉండడానికి ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది. కావున ఆచరించండి. చాలా మంది కూడా ఒక బౌల్ తీసుకుని అందులో లవంగాలు ఏడింటిని పెట్టి బీరువాలో పెడుతుంటారు. అలా పెట్టకండి. మీరు బీరువాలో పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ నియమాన్ని ఆచరించండి. ఎరుపు ఏమిటంటే గనక అదృష్టానికి చిహ్నంగా చెప్తుంటారు. మనం అదృష్టం వరించి మంచిగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుప్పెడంతా ఉప్పు పోసి ఆ తర్వాత అందులో అర స్పూన్ అంతా కుంకుమ వేసి అప్పుడు లవంగాలు పెట్టాలి. ఏడు లవంగాలు పెట్టకూడదు, మూడు లవంగాలు పెట్టాలి. అదేంటండి, బీరువాలో పెట్టుకోవచ్చండి. బీరువా కింద పెట్టొచ్చు, బీరువా పైన కూడా పెట్టుకోవచ్చు.
కానీ మనం వీలుని బట్టి ఏమిటంటే ఎక్కడ పెట్టినా కానీ బీరువాలో మాత్రం డబ్బు తాకట్లోకి అంటే బంగారం తాకట్లోకి వెళ్ళదు. డబ్బు అనేది వృధా ఖర్చులకు పోకుండా మితిగా అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ పరిహారం కూడా చేయండి. ఇది మీకు చాలా అద్భుత ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, జీవితాన్ని మార్చేస్తుంది అన్నమాట. ఈ రోజున మీ ఇంట్లో పెద్దవారికి కావచ్చు, చిన్నవారికి కావచ్చు ఉప్పుతో దిష్టి తీస్తూ ఉంటారు కదండి. అలా తీయడం వల్ల ఏమిటంటే తొందరగా ఫలితం వస్తుందని, అలాగే కాకుండా దిష్టి అంతా పోతుందని ఒక నమ్మకం. అలా తీయటం వల్ల ఏమిటంటే మనకి తొందరగా ఫలితం వస్తుందని, అలాగే కాకుండా దిష్టి అంతా కూడా పోతుందని ఒక నమ్మకం. అలా తీసిన ఆ ఉప్పు దిష్టి అంటే దిష్టిని ఏమిటంటే మనం ఆ యొక్క ఉప్పుని బజార్లో విసిరేస్తుంటాము. అలా పడేయటం వల్ల ఏమిటంటే దిష్టి అంతా కూడా పటాపంచలైపోయి మన నుంచి దూరంగా వెళ్లిపోయి మనకు మనశ్శాంతి కలిగిస్తుందని ఒక భావన. ఇది చాలా మంది ఇళ్లలో జరుగుతుంటుంది. అయితే ఒకవేళ మీకు దిష్టి ఉంది, దిష్టి వల్ల బాధపడుతున్నారు అనుకోండి, ఇలా ఉప్పుని తీసుకుని తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆ తర్వాత ఏమిటంటే దాన్ని ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. తులసి మొక్క మొదట్లో మాత్రం వేయొద్దు. ఇలా ఏమిటంటే దిష్టి పరంగా కూడాను మనం ఉప్పుని వాడుకోవచ్చు. అనంతరం ఇంకొక పరిహారం ఏమిటంటే గనక ఖచ్చితంగా సంపదను పెంచుతుంది, ఐశ్వర్యాన్ని కలిగించి అభివృద్ధిని ఇస్తుంది, చాలా అద్భుతాలు సృష్టిస్తుందని చెప్పొచ్చు. కనుక మీరు రాళ్ల ఉప్పుని ఏ రోజు తెచ్చుకుంటారు కదా, అలా తెచ్చుకున్న ఉప్పులో నుంచి ఏమిటంటే ఒక చిన్న గిన్నె తీసుకుని నార్మల్ గా ఇంత సైజ్ అని ఏమీ లేదండి, ఒక మీడియం సైజు గిన్నెను తీసుకోండి. అందులో ఉప్పుని పోసుకోండి. రాగి గిన్నె ఉంటే ఇంకా చాలా మంచిది. అది లేదు అంటే ఏమిటంటే నార్మల్ ప్లేట్ అయినా సరే తీసుకోండి, మట్టి పాత్ర అయినా సరే ఇంకా మంచిది అనమాట. అలా తీసుకుని కొంచెం ఉప్పుని వేయండి, గుప్పెడంతా ఉప్పు వేయండి. కుడి చేతితో మీ యొక్క గుప్పెట్లో ఎంత వస్తే అంత తీసుకుని పోసేసుకోండి. అలా పోసుకున్న తర్వాత ఈ ఉప్పులో పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టండి, లేదంటే యాభై ఒక్క రూపాయలు పెట్టొచ్చు, నూట పదహారు రూపాయలు పెట్టొచ్చు, ఐదు వందల పదహారులు పెట్టొచ్చు, వెయ్యిన్నొక్క రూపాయి పెట్టొచ్చు, వెయ్యిన్నొక్క పదహారు రూపాయలు పెట్టుకోవచ్చు. మన ఇష్టం అండి, స్తోమతకు తగ్గట్లుగా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఏమవుతుంది అంటే డబ్బు మనకి పెరుగుతుంది అనమాట. డబ్బు పెరగడమే కాదు, నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తోంది, మన దగ్గరకు ధనం చేరడానికి అవకాశం ఉంటుంది. అందుకే చాలా మంది ఏమిటంటే మొదటి జీతం రాగానే ఉప్పులో పెడుతుంటారు. ఉప్పులో పెడితే డబ్బు అనేది పెరుగుతుంది, వదుగుతుంది, ధనానికి సంబంధించిన సమస్య అనేది తొలగిపోతుందని నమ్మకము. ఒకవేళ ధన సమస్య విపరీతంగా ఉంది అనుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అనుకోండి, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా ఈ యొక్క బౌల్ తీసుకుని పూజా కార్యక్రమాలు చేసుకుని ఉప్పుని ఏమిటంటే పోసుకుని ఆ తర్వాత డబ్బును పెట్టి రాత్రంతా కూడా ఉంచండి. అది లక్ష్మీదేవి పటం ముందు ఉంచుకోండి. ఆ పాత్రను అలా ఉంచక ఆ పాత్రలో మనం డబ్బును పెడతాం కదండి. అలా పెట్టిన తర్వాత దాన్ని తీసేసి ఆ డబ్బుని ఏమిటంటే అంటే మరుసటి రోజున అంటే ఈ రోజు అమావాస్య రోజు రాత్రంతా కూడా ఆ యొక్క ఉప్పు అమ్మవారి పటం ముందు ఉంచేసి మరుసటి రోజున ఆ ధనాన్ని మీ ఇంటి లాకర్లో పెట్టుకోండి. లేదు బీరువాలో పెడతామంటే బీరువాలో పెట్టండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి పెట్టండి. ఎక్కడైనా పెట్టొచ్చు, వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టొచ్చు. గుర్తు పెట్టుకోండి, ఉప్పులో పెట్టిన డబ్బు చాలా అంటే చాలా విశిష్ట ఫలితాలు ఇస్తుంది అన్నమాట. పదకొండు రూపాయలు పెట్టి దాన్ని దాచాము అనుకోండి, అది పదకొండు లక్షలుగా మారే అవకాశం ఉంటుంది. ఇది నూటికి రెండు వందల శాతం ఇంకా ఎక్కువగానే రిజల్ట్ ఇస్తుంది అనమాట. కానీ అతి రహస్యంగా ఎవ్వరికీ చెప్పకుండా చేయండి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడిన పరిహారము. ఉప్పే కదా అనుకోవద్దు. ఉప్పులో డబ్బు పెడితే చాలా మంచి అనమాట. అందులోన ఈ శుభతిథి నాడు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. కావున తప్పక చేయండి, అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.